టైలరింగ్ చేసేటప్పుడు కూడా ఇలా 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 అనుకుంటూ టైలరింగ్ చేసేవాళ్ళా?
ఆ! అహా! అదే అంటే మనకి ఇది తబలా, ఈ డోలక్ ఇట్లాంటివి ఇంట్రెస్ట్ ఎక్కువుండేది.
ఓకే. ఓకే. హ్మ్.
ఇంకా ఇక్కడ ఫ్రెండ్స్ నేను వాయించుతుంటే నువ్వు ఇక్కడ ఉండకూడదురా, నువ్వు హైదరాబాద్ వెళ్ళిపో ఏదోలాగా చేసుకో. ఇంక దాని గురించి నేనింకా ట్రావెల్ ఇంకా హైదరాబాద్ రావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
వచ్చాక ఇక్కడ పని ఏమీ లేదసల. అయితే తిండికి గూడా అసల చాలా కష్టం అయిపోయేది.
ఓకే.
ఆ! బ
రావడం రావడం ఎక్కడికొచ్చారు? కృష్ణానగరా?
అహా! రావటం రావడం బేగంపేట.
బేగంపేట్. హ్మ్.
బేగంపేట వెళ్ళిపోయాను. అక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ ఫ్రెండ్స్ గూడా ఉన్నారు గానీ, వాళ్ళు కూడా బేవర్సే.
హ్మ్.
నేను వాళ్ళేదో సెటిల్ అయిపోయారనుకున్నా. వాళ్ళు బేవర్స్.
ఓకే.
ఇంక వాళ్ళ దగ్గరికెళ్ళి నేను బేవర్స్‌లాగా చూసా. అబ్బా! <tsk> ఇంట్లో ఆల్రెడీ ఇబ్బంది పడి, ఇక్కడ ఇబ్బంది పడి ఏంటి నరకం అనేసి ఇంకా బేగంపేట దగ్గర బస్ స్టాండు శ్యామలాల్ ఐడియా ఉందా మీకు?
ఆ!
బేగంపేట.
శ్యామలాల్ తెలుసు.
ఆ బస్ స్టాండ్‌లో కూడా పడుకున్న రోజులున్నాయండి.
అయ్యో!
హ్మ్.
ఓకే.
అలాగా ఒక నెల రో ఎన్ని ఆ నెల రోజులు దగ్గర.
హ్మ్.
అలా చేసుకుంటూ ఆ టైలరింగ్ జాకెట్లు నాకు అప్పట్లో వచ్చింది కాబట్టి కుట్టడం.
హ్మ్.
ఊర్లో ఫినిషింగ్ ఇక్కడ తీసుకోలే. ఏదో చేతి కుట్లు చేసుకుంటూ వెళ్ళేవాడిని.
హ్మ్. హ్మ్.
తర్వాత ఉషా కిరణ్ దాని ఆపోజిటే మయూరి, మయూరి.
అవును. మయూరి.
అది చూస్తే వేరే ఇలాగ అడిగా ఇట్లా వర్కులు ఉంటాయండి అన్నారు. మామూలుగా లోపలికి రమ్మంటే వెళ్ళాను. కోటేశ్వర్ ఆయనది కూడా విజయనగరం డిస్ట్రిక్టే.
హ్మ్. హ్మ్.
నీకేమేమి వచ్చంటే ఇలా బ్లౌజులు కుడతా, షర్ట్స్ కుడతా ఇంకంతే. అలా.
ఊళ్ళో మీరు నేర్చుకున్న విద్య మీకిక్కడ ఉపయోగపడింది.
హ్మ్. దాన్ని అసహించుకొనొచ్చాను. అదే నాకు ఇక్కడ ఫుడ్ పెట్టి టైలరింగ్.
అసలదొద్దు అనుకోని మీరు హైదరాబాదొచ్చారు.
ఆ! వద్దనుకోని నేను వేరే స్టెప్ వేసుకుందాం అనేసి ఇటొచ్చా. అసలు దాని దాని జోలే వద్దసలు.
హ్మ్.
అంత నా అంటే అంత టార్చర్ ఉంటుంది. ఆ మైండ్ అంతా దాని మీద వెళ్ళిపోయి, అబ్బా!
హ్మ్.
తలనొప్పి వచ్చేయటం అన్నీ ఎందుకే అవసరమా ఇదంతా అనేసి ఇటొస్తే నాకు ఫుడ్ పెట్టింది. మళ్ళీ నా మిషనే నాకే ఫుడ్ పెట్టింది.
ఎలాగా అంటే లైక్ ఇప్పుడు ఆ కోటేష్ గారిని కలిసి కలిసారు మీరు.
ఆ! కలిసినాక ఆహ్, ఒక జాకెట్ ఇచ్చాడు. అది ఇవ్వక ఇవ్వక ఎవరి జాకెట్ యమునా గారి జాకెట్ ఇచ్చాడాయన. హీరోయిన్, హీరోయిన్ యమున.
హీరోయిన్ యమున గారు. హ్మ్.
హ్మ్. ఊర్లోది మీకు తెలుసు కదా! ఎట్లా ఉంటాయి నార్మల్‌గా. నాకొచ్చినట్లు చేస్తే ఆయనకి నచ్చలే. నీకు ఐరన్ బాగా చేయడం వచ్చా? ఐరన్ వచ్చా ఇంక షర్ట్ అవి ఇచ్చాడు. ప్రస్తుతానికి ఒక నెల రోజులు ఐరన్ వరకు నన్ను వాడుకున్నారు.
హ్మ్.
ఇంకా నువ్వు పని ఇది కాదు ఇంకా బాగా నేర్చుకోవాలనేసి చిన్న చిన్న ఇంక ఈయన నాకు పని నేర్పినట్ల.
హ్మ్.
ఇంకొక రోజు చూపించాడు. హ్మ్. ఈ స్టైల్ ఇట్లా, ఇక్కడ స్టైల్ వేరే అనేసి నేనే మార్చుకున్నాను. ఆ! ఇది మైండ్‌లో పెట్టుకొని ఇది ఇలా కాదు. మొత్తం చేంజ్ చేసేద్దామని. ఇక నేనే పర్సనల్‌గా పేపర్ తీసుకొని కట్ చేసుకొని ఆవిడ బాగోలేని అమ్- <coughs> బాగోలేదు అనే ఆవిడ నాకు ఇది నచ్చింది అనే టైంలో నేను చేయాలనేసి అలాగే ఇచ్చేసాను.
వావ్!
అగ్నిగుండం సీరియల్‌కి నేనే కుట్టా.
హ్మ్.
ఆహ్, పంజరం, ఎండమావులు ఇంకా ఈ ఈ ఆర్టిస్ట్‌లకి నేనే బ్లౌజులు రెడీ చేసేవాడిని.
హ్మ్. అన్ని హిట్ సీరియల్సే.
హ్మ్.
హ్మ్.
ఎండమావులు నా continuity serial Priyanka.
Wow!
Priyanka.
Priyanka.
ఆ! అది ఆ! ఐదు సంవత్సరాలు చేశాం.
హ్మ్. సూపర్ హిట్ సీరియల్ కదా!
ఐదు ఇయర్స్.
కృష్ణ కౌశిక్ గారు.
ఆ! సూపర్. కృష్ణ కౌశిక్ గారు, చక్రవర్తి, శ్రీరాజు, శ్రావణి, సౌమ్యరాయ్ చాలామంది ఆర్టిస్టులు.
హ్మ్.
దాంట్లో మెయిన్ విలన్ పాత్ర హరిత హరిత గారు.
హ్మ్. తర్వాత హరిత గారొచ్చారు. హ్మ్. మెయిన్ విలన్ ఆవిడ కదా!
పా ఫాతిమా బాబు.
బాంబే మేడం. ఫాతిమా. యాహ్! ఫాతిమా గారు.
ఫాతిమా బాబు. ఆళ్ళని మర్చిపోయాను.
ఫాతిమా.
ఎందుకంటే ఆ టార్చర్ అలాగుండేది నాకు.
ఫాతిమా బాబు గారా?
ఆవిడ అమ్మో! ఆవిడ జ బ తలుచుకుంటే ఏదోలాగా ఉంటది.
<chuckles> ఓకే.
అంత టార్చర్ అండి. ఆవిడకి జాకెట్ కుట్టాలంటే ఇప్పుడు బాంబు పెట్టి నేను ఎలాగ ఎలిగిస్తానో అంత షివరింగ్ అయ్యేది.
ఓకే.
హ్మ్.
హ్మ్. సో, ఏది అంత ఈజీగా జరగలేదు మీకు ఇండస్ట్రీకొచ్చాక.
నాకు అయితే మొత్తం అన్ని టెన్షన్సే.
హ్మ్.
పుట్టుకతోటి టెన్షనే, ఇంట్లో టెన్షనే, ఇక్కడ కూడా అలాగే టెన్షన్.
ఆ టెన్షన్ అప్పటి నుంచి ఇప్పటికి అలాగే మెయింటైన్ చేస్తున్నట్టున్నారు.
అలా ఉంది. ఇప్పుడు
వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా. ఫ్రీగా మాత్రం లేరు మీరు.
ఇప్పుడు ఇప్పటికైతే మేడం దగ్గరికెళ్ళాను కదా! కొంచెం ప్రశాంతంగా ఉన్నాను అంతే.
<chuckles> ఓకే. సో, పర్ఫెక్ట్‌గా బ్లౌజెస్ కుట్టారు. అంతా బావుంది. చాలా సీరియల్స్‌కి వర్క్ చేశారు.
ఆ! స
తర్వాత యాస్ ఎ కాస్ట్యూమర్‌గా ఇంక అట్లనే ఉండిపోయారు.
ఇంక కాస్ట్యూమర్‌గా ఇంక అక్కడే ఉండిపోయా. అక్కడ ఉండిపోయేసరికి ఇంకా కొన్ని డబ్బులు ఇట్లా చేస్తన్నారు.
హ్మ్.
టైంకి రావు, అవసరం ఇదనేసి ఒకసారి ఉషా కిరణ్‌లో చిన్న ఏదో సిట్యుయేషన్ వచ్చి సీరియల్స్ అన్నీ ఆఫ్ చేసేసారు కదా! అప్పట్లో.
హ్మ్.
ఆ టైంలో మేము బయటకొచ్చేసాం.
ఓహ్! ఆ ఇంపాక్ట్ మీ మీద కూడా పడిందా?
బయటకు మా మీద కాదు.
ఆ ఎఫెక్ట్?
ఇంక మేము వచ్చేసాం వద్దురా నాయనా అనేసి. మా మీద ఏం పడలేదు.
ఓకే. హ్మ్.
ఇంకా ఆయన దగ్గర వద్దు మనకి అనుకోని నేను బయటకొచ్చేసాను.
హుహు. ఓకే.
తర్వాత ఇంక బయటకొచ్చాక ఎవరు మన ఇది ఈ జీ తెలుగు నుంచి వేరే ఫ్రెండ్ ఆహ్, శ్రీనివాస్ అని నర్సీపట్నం.
హ్మ్.
ఆయనకి సీరియల్ వచ్చింది. ఏది 'శ్రీరామ్ వెడ్స్ జానకి రఘురామ్' సీరియల్ పేరు.
హ్మ్. హుహు.
దాన్ని ఆయన మెయింటె నేను మెయింటెనెన్స్ చేస్తాను నువ్వు చూసుకో అనేస్తే నాకు అప్పజెప్పేసాడు. అదొక రెండు ఇయర్స్ చేశాను.
హ్మ్.
తర్వాత అది వదిలేసి ఇంకా చింతలెళ్ళిపోయాను. చింతలెళ్ళిపోయి షాప్ పెట్టుకున్నా. Tailoring shop.
Okay.
హ్మ్. మన పనొచ్చి ఈళ్ళ దగ్గర, ఆళ్ళ దగ్గర చేయటం ఎందుకు మనమే ఒక నలుగురు పని పెడదాం అనేసి పెట్టుకున్నా.
హ్మ్.
అలాగ ఇలా చేసి షాప్ పెట్టి ఒక వన్ ఇయర్ నడిచింది. అది లాస్ అయిపోయింది నాకు.
టైలర్ షాప్‌లో కూడా లాస్ ఉంటుందా సార్?
లాస్ అయిపోయింది. అంటే నేను వర్కర్స్ మెయిన్ నాకు యూజ్ యంత్రం యూజ్ యంత్రం అయిపోయి చేసేసారు మొత్తం.
హుహు.
ఎన్నో పది మిషన్‌లు, పది మిషన్‌లు, పది మంది లేడీస్.
హ్మ్.
హ్మ్. చాలా గ్రాండ్‌గా చేశాను.
హ్మ్.
వర్కౌట్ అవ్వలే. దాని మీద కూడా లాస్ అయిపోయాను.
ఓకే.
హ్మ్. మళ్ళీ అదే స్థితికి మళ్ళీ కృష్ణానగర్ వచ్చా అక్కడ వదిలేసి. కృష్ణానగర్ వచ్చి మూవీ కార్డ్ తీసుకొని ఇంకా సినిమాలోకెళ్ళా.
హ్మ్.
ఇంక అలా నడుస్తూ, నడుస్తూ రీసెంట్‌గా నాకు అంటే పదిహేను సంవత్సరాల కిందటే నాకు మేకప్ మధు గారని నా బెస్ట్ ఫ్రెండ్ ఆయన.
హ్మ్. ఓకే.
ఆయన నాకు ఫోను చేసి ఇట్లా మేడంకి వస్తావంటే ఆయన ఇప్పుడు నిజంగా చెప్పు చెప్పాలంటే ఆయనది కూడా నాకు ఆయన నాకు భిక్ష పెట్టినట్లే. ఎవరు మధు గారు.
మధు గారు.
<smacks lips> అంటే మేడంకి ఇప్పుడు ఆయనకి ఎంతోమంది ఉన్నారు ఫ్రెండ్స్ కస్టమర్.
హ్మ్.
ప్రత్యేకించి నాకే ఫోను చేశాడంటే అది అదృష్టమే కదా!
హ్మ్.
హ్మ్. ఆయనకి కూడా నేను రుణపడి ఉండాలి.
ఎక్కడ బొబ్బిలి, ఎక్కడ హైదరాబాదు.
ఎక్కడిది ఒకటండి సా- ఒకటి మొత్తం కష్టాలే అనుభవించాం.
<chuckles> హైదరాబాద్‌లో గూడా మొత్తానికైతే మీరు బస్ స్టాప్‌లో పడుకునే మీరు ఎదురుగా మయూరి కనిపించేసరికి అక్కడికి మీ అంతట మీరే అప్రోచ్ అయ్యి ఆహ్, ఆఫ్‌కోర్స్ మీ విజయానికైతే మీరే కారణం డెఫినిట్‌గా.
హ్మ్. నేనే ఎళ్ళా. అంతేనండి.
సో, ఫైనల్‌గా బావుంది సార్. కానీ ఆహ్, విజయనగరం నుంచి వచ్చిన తరువాత అలా బస్ స్టాపుల్లో పడుకున్న రోజుల్లో ఫుడ్ ఎలా మరి?
ఇంకెలాగంటే ఒక్కొక్కసారి ఇంక టూ డేస్ అయిందండి తిండి కూడా లేదు.
అమ్మో!
హ్మ్. టూ డేస్ మంచి నీళ్ళు తాగడం అంతే.
హ్మ్.
మనకేంటంటే ఇంకో నెక్స్ట్ ఏంటే ఎక్కువ అక్కడ హిందీ వాళ్ళే ఉండేవారు. నాకు హిందీ కూడా వచ్చేది కాదు.
హ్మ్. ఎన్ని ఇయర్స్ బ్యాక్ సార్ ఇది అప్రాక్సిమేట్‌గా?
ఇంకా నాకాడ ఇది ట్వెంటీ ఇయర్స్ కిందటిదండి ఇది.
హ్మ్. ఓకే.
ట్వెంటీ ఇయర్స్ కిందటది. అప్పుడు ఈ మెట్రోలు, ఈ రోడ్లు అవి ఫ్లైఓవర్స్ ఏమి లేవు.
ఆ!
ఇలా ఇది ఆ లైఫ్ స్టైల్ దగ్గర ఆ ఫ్లైఓవర్ ఒకటి ఉండేది అంతే.
అవును. Life style flyover.
హ్మ్.
ఇప్పుడంతా ఆ ఏరియా అంతా ఇప్పుడు కంప్లీట్‌గా మారిపోయింది.
అబ్బో! అసల నే- ఆహ్, నేనేనా ఇక్కడ బస్ స్టాప్ ఉండేది అది చూసుకుంటాను నేను. పెట్రోల్ బంక్ ఉండేది. ఆ పెట్రోల్ బంక్ కూడా లేదు. ఇప్పుడు కొ- కొత్తగా పెట్టారు.
అవునా! ఓకే.
హ్మ్.
హ్మ్. ఎప్పుడైనా అటువైపు వెళ్ళినప్పుడు లైఫ్‌ని ఒకసారి రిమైండ్ చేసుకుంటారా సార్?
ఆ! ఫీలింగు ఆ! నేను కంపల్సరీగా ఎందుకంటే ఆహ్, ఇక్కడికి ఎందుకంటే గతం ఎప్పుడు మర్చిపోకూడదండి.
అప్పుడు నా లైఫ్ ఇలా ఉండేది. హ్మ్.
గతం ఎప్పుడు మర్చిపోకూడదు. అది గుర్తు తెచ్చుకుంటూ మనం ఎదుటోళ్ళతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడుకుంటే అది మనకి చాలా వేరుగా ఉంటది.